శుభోదయం. ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి అనేది వేద పురుష ఆశీర్వచనం అండి. నిజంగా మనం ఎవరైనా పెద్దలు కనపడంగానే దండం పెట్టుకుంటాం. శతమానం భవతి అని చెప్పి వాళ్ళు దీవిస్తే మనకు చాలా బాగుంటుంది. మనం ఏ శుభకార్యాలు జరుపుకుంటున్నా, లేకపోతే ఏ గుళ్ళకి వెళ్ళినా, లేకపోతే ఎవరైనా పెద్దవాళ్ళు మనకు ఎదురుపడినా సరే, పెద్దలు తల్లిదండ్రులు కానీ లేకపోతే ఎవరైనా, అరే నాయన ఆ పెద్దవారికి కాళ్ళకి దండం పెట్టరా, ఆశీర్వచనాలు తీసుకోరా అంటారు మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ ఎవరైనా సరే. శతమానం భవతి అనేటువంటి దీవెనలో ఎంత పవర్ ఉందో ఇది ఈ రోజున తెలుసుకుందాం. శతమానం భవతి శతాయు పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి అనేది వేద పురుష ఆశీర్వచనం అండి. మనలను నిండా నూరేళ్లు బ్రతకమని వేదం ఆశీర్వదిస్తుంది. వేదమంత్రానికి ఉన్న శక్తి చాలా గొప్పది. కాబట్టి వేదజ్ఞులైన పెద్దలకు నమస్కరించి వారిచే ఈ ఆశీర్వచనం పొందుతూ ఉంటాం. అలాగే నిత్యం చేసుకునే సూర్యోపస్థానంలో పశ్యేమ శరద్దశతం, జీవేమ శరద్దశతం, నందామ శరద్దశతం, మోదామ శరద్దశతం అని చెప్పబడింది. నిండు నూరేళ్లు ఆ సూర్యుని చూడగలగాలి, నిండు నూరేళ్లు జీవించాలి, అది కూడా ఆనందంగా జీవించాలి అని ఆకాంక్షిస్తాం. ఇలా ఆకాంక్షించటంలో ఎంతో విలువ ఉందండి. శుభోదయం అని చెప్పటం, శుభరాత్రి అని చెప్పటంలోనూ లౌకికంగా కూడా అట్టి ఆకాంక్షలు ఆధునిక కాలంలోనూ అనుసరిస్తూనే ఉన్నాం. మంచి మనస్సు నుండి వచ్చే శుభాశిస్సుకు, శుభాకాంక్షలకు కూడా చాలా శక్తి ఉంది. దానివలన మేలు జరుగుతుంది. ఇది పూర్వకాలపు విషయమే కాదు, నేటి విషయం కూడా అని అర్థం చేసుకొనగలను.
బ్రతికి ఉండిన శుభములు బడయవచ్చు. కాబట్టి బ్రతికి ఉండటం అంటే ఆయుర్దాయం మొదట కోరదగింది. అందుకే ఏ పూజ చేసినా సరే సంకల్పంలో ఆయురారోగ్య భోగభాగ్యాలు కాంక్షిస్తాం. అందులో ముందు కోరేది ఆయుర్దాయాన్ని. కోట్ల సంపద లభించినా ఆయుర్దాయం లేక మరుసటి రోజే మరణించేవానికి ఈ కోట్ల సంపద వలన ప్రయోజనం ఏమిటండి? అందువల్లే మొదట కోరదగింది ఆయుర్దాయం. నిజమే, ఆయుర్దాయం అనేది కోరుకుంటే వచ్చేదా అనే ప్రశ్న అందరికీ ఉదయిస్తుంది. దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించటం వల్ల ఆయుర్దాయం పెరుగుతుందా అని కూడా సందేహం కలుగుతుంది. ఆయుర్కర్మచ విత్తంచ విద్యానిధాన మేవచ పంచైతాన్యపి సృజయంతే గర్భస్థస్థైవ దేహినా అని చెప్పబడింది. అంటే ఆయుష్, వృత్తి, ధనం, విద్య, చావు అనేవి ఐదు జీవి గర్భంలో ఉండగానే నిర్ణయింపబడుతూ ఉంటాయని దాని అర్థం అండి. ఆయుర్దాయం, మరణం అనేవి ముందే నిర్ణయింపబడితే ఇంకా ఈ ఆశీస్సుల వల్ల కానీ మరి జాగ్రత్తల వల్ల కానీ ప్రయోజనం ఏమిటని ప్రశ్నించేవాళ్ళు చాలామంది మేధావులు ఉంటారండి. లలాట లిఖిత రేఖా పరిమాష్టుమ్న శక్యతే, నుదుట వ్రాసి పెట్టినది ఎవరు తొడవలేరని, మార్చలేరని, జరిగి తీరుతుందని చెప్పి మరికొందరి మాట. ఏది నిజం అనేది సామాన్యునకు వచ్చే ప్రశ్న. ఆయుష్కు వృద్ధి క్షీణతలు ఉంటాయా? ఉంటేనే దాని విషయంలో జాగ్రత్తలు తీసుకొనటం అవసరం తప్ప అదేమీ లేనప్పుడు ఆ ప్రయత్నమే వ్యర్థం కదా. ఆయుర్వేదం అనే వైద్య విధానం పేరులోనే ఆయువు అని ఉన్నది కదండి. ఆయుర్వేదం అనేది ఊసుపోక చెప్పిన సామాన్యపు మాట కాదు. వేదాలలో మొదటిదైన ఋగ్వేదానికి సంబంధించిన ఉపవేదమే ఆయుర్వేదం. అంటే ఆయువును గూర్చి తెలుసుకొనదగిన విజ్ఞానం అది. అందువల్ల ఆయువునకు సంబంధించి వృద్ధిక్షయాలు కూడా పరిగణింపదగినవే అని తెలుస్తుందండి. లలాట లిఖితమైన ఆయుర్దాయాన్ని ఎవరు మార్చలేరనేది యథార్థమైన మార్కండేయుడు, శంకరాచార్యుల వారు మొదలైన వారు దైవానుగ్రహం వలన ఆయుర్దాయాన్ని పెంచుకొనటం మనకి తెలుసు, మనం చూశాం. అంతేకాదు, హనుమంతుడు, విభీషణుడు మొదలగు వారు చిరంజీవులుగా వరమందటం కూడా మనం చూశాం, చూస్తున్నాం. ఇంకా విశేషం ఏంటంటే ద్వాపర యుగంలో చనిపోయిన సాందీపుని గురువు యొక్క పుత్రుని శ్రీకృష్ణుడు బ్రతికించినట్లు, త్రేతాయుగంలో చనిపోయిన వానర వీరుడు గంధమాదనుని హనుమంతుడు బ్రతికించి తెచ్చినట్లు కూడా ఇతిహాసాల ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి దైవానుగ్రహం వల్ల కానీ, అమోఘ వచనులైన ఋష్యాదుల ఆశీర్వచనాల వల్ల కానీ ఆయుర్దాయం పెంచుకోవటం సాధ్యమే అని తెలుస్తుంది. కాబట్టి మన పూర్వజులు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అని సంకల్పంలో చెప్పుకొనటంలో అనౌచిత్యం లేదని శతమానం భవతి అంటూ మహనీయుల ఆశీస్సులు పొందటం శ్రేయస్కరమే అని తెలుస్తుంది. అందుకే అట్టి ఆశీర్వచనాల కోసం పెద్దల ఎడ వినయ విధేయతలతో ఉండాలి. మనం ఎవరినైనా పెద్దల్ని దర్శించటం కానీ లేకపోతే పెద్దల్ని కలవటం కానీ ఎప్పుడైనా తటస్థిస్తే వెంటనే వారి పాదాలకు నమస్కారం చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వాళ్ళ ఆశీస్సులు తీసుకోవటం మర్చిపోవద్దు. వారి యొక్క ఆశీస్సుల ప్రభావం మన ఆయురారోగ్య ఐశ్వర్యాల మీద చాలా దృష్టి సాంకేతికంగా పడుతుంది. సో పెద్దల ఆయుష్ మనం పెంచుకోవడానికి పెద్దల ఆశీస్సులు చాలా ముఖ్యం. శతమానం భవతి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.